అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కిన కాడి నుంచి తీసుకొచ్చేదే దొంగ జీవోలు. ఒక్క జీవో అయినా ఏదైనా సరే కోర్టు చేసిందా? ఈయన తెచ్చేయన్నీ దొంగ జీవోలే. మరి ఆనాడు ఏదో నాలుగు సామాన్లు ఉంచుకున్నాడని చెప్పి కొడాలి శివప్రసాద్ గారిని ఉరేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు మీ వైసీపీ వాళ్ళు మొత్తం. ఆయన ఉరేసుకొని చనిపోయారు. ఒక పల్నాటి పులి, పులి లాంటి వాడినే ఉరేసు చనిపోయే పరిస్థితి తెచ్చారు మీరు. ఎందుకంటే ఈ దొంగ జీవోలతోటి ఆయన ఏదో ఉంచుకున్నాడు చేశాడని మీరు ఆయన అనా అరాచకంగా మాట్లాడారు, అసభ్యంగా మాట్లాడారు, కేసులు పెట్టారు, ఆయన చంద్ర వందర చేశారు, ఆయన చివరికి మరణించారు, గతించిపోయాడు. మరి మీరు ఈరోజు చేసేదేంది? మీరు అన్నీ మీ జీవోలు మొత్తం దొంగ జీవోలేగా. మీ పత్రిక ఇచ్చిన డబ్బులు ఆడి ప్రజల డబ్బులేగా. మరి మీ సెక్యూరిటీకి ఇచ్చిన డబ్బులు ప్రజల డబ్బులేగా. నీ ఎలకల పట్టించిన డబ్బులు ప్రజల డబ్బులేగా. మరి ఇవన్నీ జీవోలు మీరు జీవోలు దొంగ జీవోలు తీసుకొచ్చి మీరు ఏమైనా చేయగలుగుతారు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు భ్రష్టు పట్టించి ఖజ ఖజానా మొత్తం ఖాళీ చే అన్ని శాఖలను ఖాళీ చేసి పారేశారు. మీకు అంతకంటే చేతయిందేం లేదు. మీరు తెలుసుకోండి, ఒక్కటి తెలుసుకోండి, నీతి నిజాయితీగా మాట్లాడటం నేర్చుకోండి. ఇవాళకైనా అసభ్యంగా మాట్లాడటం, ఎదుటాడి మీద బురద చల్లటం చేయమాకండి మీరు. ఆయన chandrababu naidu గారు పుట్టిందే ఈ రాష్ట్ర బాగు కోసం పుట్టాడు. ఆయన దేవుడు భగవంతుడు ఇచ్చాడు ఈ రాష్ట్రానికి ఆయన్ని. కాబట్టి ఆయన చేసే అన్ని మంచి పనులు చేస్తాడు, ఈ రాష్ట్రం అభివృద్ధి చేస్తాడు, ఆసియా ఖండంలోనే అగ్రగామి రాజధాని ఆయన నిర్మా నిర్మాణం చేస్తాడు. ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మొత్తానికి ఆ నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద. కాబట్టి మీరు దొంగ మీరు దొంగ జీవులతో బతకటమే, మీరు దోసుకోవటం దాచుకోవటమే. ఇప్పుడు ఇసుకలో ఎంతగా చేశారు, లిక్కర్లో ఎంతగా చేశారు, మీరు చేసినన్ని దొంగ పనులే. మిమ్మల్ని మంచి పనులని ఎవరు అనుకోరు. కాబట్టి మీరు దొంగ జీవులతోటే బతకండి. మనం మనం ఎన్నాలో బతకం, ఎప్పుడు ఇంట్లో ఉంటాం ఎప్పుడు మట్టిలో ఉంటాం తెలియదు. మీరు ఎంత డబ్బు సంపాదించినా మిమ్మల్ని తీసుకెళ్ళే చివరికి ఆ శ్మశానానికి ఐదడుగు స్థలంలో కాలవటమే, నిన్ను కాల్చినా నన్ను కాల్చినా ఎవరిని కాల్చినా. అందుకని న్యాయబద్ధంగా బతికినోడిని నాలుగు కాలాల పాటు ఉంటారు, వాడి పేరు ఉంటుంది. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లాగా బతికే వాళ్ళకి పేరా ఊరా? ఇంకా మీరు ఎట్టి పరిస్థితిలో కూడా ఇక మీరు ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో మమేకమై ప్రజలను ఓటు అడిగే పరిస్థితి కోల్పోయారు. ఇక తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అనేది పది సంవత్సరాలు ఉంటుందో, పదిహేను సంవత్సరాలు ఉంటుందో, ఇరవై సంవత్సరాలు ఉంటుందో అనేది ప్రజలు నిర్ణయిస్తారు, మీరు కాదు నిర్ణయించేది. మీరు చెబుతున్నారు రెండు నెలల్లోనే ఇంత అరాచకం అయిపోయింది తెలుగుదేశం గవర్నమెంట్ అని. అది ప్రజలకు తెలుసు, మీరు చెబితే ప్రజలు తెలుసుకోరు. ప్రజల మొత్తానికి తెలుగుదేశం గవర్నమెంట్ అరాచకం అరాచకం గవర్నమెంట్ అయ్యేది, రెండు నెలల్లో ఎంత అరాచకం వచ్చింది అనేది. అసలు నువ్వు ఇరవై రోజులకే అరాచకం అరాచకం మొదలుపెట్టావు రాష్ట్రంలో. కేసు ఎవడి మీద లేదు, ఎవడి మీద కేసు పెట్టలేదు నువ్వు, ఎవరిని వదిలిపెట్టావు నువ్వు, ఏ నాయకుడిని వదిలిపెట్టావు నువ్వు, ఏ కార్యకర్తను వదిలిపెట్టావు నువ్వు. కనీసం కింద ఉన్న మహిళలకు కూడా కేసులు, రాజధాని రైతుల్లో మహిళల మీద కూడా కేసులు పెట్టి నువ్వు లోపలేపించి నీ ఇష్టానుసారం చేసావు. ఎన్ని కేసులు పెట్టించావు పదమూడు జిల్లాల్లో నువ్వు చేసింది మొత్తం అరాచక గవర్నమెంట్. వైసీపీ అంటేనే అరాచక గవర్నమెంట్ అది. కాబట్టి దాని గురించి మాట్లాడినా కానీ ఈ మాట్లాడేవాడికి కూడా ఇలువ ఇలువలు ఉండవు ఇక. కాబట్టి వాడి పేరు ఎత్తడానికి కూడా మన నాకైతే ఇష్టం ఉండలేదు. నేను ఒక కాంగ్రెస్ వాదిగానే చెబుతున్నా, ఇప్పుడు chandrababu naidu మీద ప్రేమ ఉండి కాదు, ఆయన రాష్ట్రాన్ని ఈ మూడు నెలల్లో ఈ రెండు నెలల్లో వెళ్ళిపోయి మూడు నెలలు వచ్చింది. ఈ మూడు నెలల్లోనే ఎన్ని పనులు చేశాడో చూడండి మీరు. రాజధానిలో జంగిల్ క్లియర్ అయిపోవచ్చింది కదా.
అసలు గతంలో అసలు రాష్ట్రాన్ని మొత్తం అప్పులు అప్పులు తొట్టుగా చేసిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున chandrababu naidu గారు అంటే ఒకటో తారీఖే గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు కానీ, రైతులకి వాళ్ళ రైతు భరోసా ఇది కానీ, అసలు అసలు ఏంటి అసలు అప్పులుగా ఉన్న రాష్ట్రం ఈ రోజున ఆయన చేస్తున్న పనులు కానీ ఎలా చూడొచ్చు అసలు?
అసలు ఇప్పుడు ఎవడో మొన్న ఒకడు చెబుతున్నాడు ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు ఆరు వేల కోట్లు అప్పచెప్పిపోయాడు, అసలు chandrababu naidu పద్ద అప్పుడు పంతొమ్మిదిలో ఏం అప్పచెప్పలేదు అని మాట్లాడుతున్నాడు ఒకడు. అప్పచెప్తే అసలు డబ్బులు అయ్యి ఏ ఖజానాలో ఉన్నాయి చెప్పండి? ఎస్సీ కార్పొరేషన్లో ఉన్నాయా, బీసీ కార్పొరేషన్లో ఉన్నాయా, ఎస్టీ కార్పొరేషన్లో ఉన్నాయా? ఏ కార్పొరేషన్లో డబ్బు ఉంచారు మీరు? డబ్బులు మొత్తం మీ ఇష్టానుసారం వాడేశారు, పక్కదోవలో పట్టించారు మీరు. ఉపాధి హామీ పథకం డబ్బులు ఏమైనాయి? పంచాయతీ నిధులు మొత్తం ఏమైనాయి? ట్వెల్త్ ఫైనాన్స్ ఏమైంది? థర్టీన్ ఫైనాన్స్ ఏమైంది? ఫైనాన్స్లు మొత్తం ఏం చేశారు మీరు? డబ్బులు లెక్కలు ఉన్నాయా? లెక్కలున్నాయి శివపత్రం విడుదల చేయండి మీరు. మొత్తం భ్రష్టు పట్టించి రాష్ట్రాన్ని రూపాయి లేకుండా చేసి ఇలా ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు. ఏడ తెస్తున్నాడో ఏం చేస్తున్నాడో ఆయన అప్పేం చేయలేదు ఇంతవరకు. మీరు అప్పులు చేశారని ప్రగల్భాలు పలుకుతారేంది? ఆ ఒకవేళ చేస్తే చేశాడేమో, చేస్తే ఆయన తెలుసు ఎక్కడ అప్పు ఎప్పుడు అప్పు చేయాలా, ఎప్పుడు అప్పు చేయకూడదా, ఏ రూపాయి ఎవరికి ఇవ్వాలా, ఏ రూపాయి ఎక్కడ వాడాలనేది చంద్రబాబు గారికి తెలుసు. మీకు మళ్ళీ దుష్పరిపాలన కాదుగా చేసేది ఆయన. ఆయన మంచి పరిపాలన చేస్తాడు, ప్రజా పరిపాలన చేస్తాడు ఆయన, గుర్తుపెట్టుకోండి మీరు. అంతేగాని దుర్ప్రశ్నలు ఆడే మాటలు మాత్రం మాట్లాడదు మీ వైసీపీ వాళ్ళు. మీరు ప్రజల్లోకి రాలేరు, మీరు ఇక ఎవరిని మీరు ఓటు అడగలేరు. మళ్ళీ మేమే వస్తామని విజయసాయి రెడ్డి ప్రగల్భాలు పలుకుతున్నాడు, ఇరవై తొమ్మిదిలో మేమే వస్తామని. మీరు ఇరవై తొమ్మిదిలో ఈ పదకొండు సీట్లు కూడా ఉండవు మీకు, గుర్తుపెట్టుకోండి మీరు.
అసలు ఏంటి అసలు chandrababu naidu గారికి అసలు డ్యాములు కడతాం అంటే ఏంటో తెలియదు, అసలు పోలవరం ప్రాజెక్ట్ కట్టడం కూడా తెలియదు. అసలు ఏ రోజున ఆయన ఒక డ్యాము పూర్తి చేసి అంటే స్టార్ట్ చేసి ఏమైనా పూర్తి చేశారా అసలు ఆయన తెలియదు కూడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు సముద్రానికి పోయే డెబ్బై టీఎంసీలు నీరు నిలవగట్టింది ఎవరు? కర్ణాటక గవర్నమెంటు, రాష్ట్ర ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంటేగా. ఆ తలుపులు ఏమంటే బిగించారుగా. మరి డెబ్బై టీఎంసీల నీరు సముద్ర పాలవకుండా కాపాడాడుగా, రైతాంగాన్ని బాగు చేయడానికేగా. మరి నువ్వు పులిచింతలకే ఒక్క గేటు పోతేనే పెట్టలేని యదవలు మీరు మాట్లాడితే ఎట్ట సరిపోయిద్దాయా? మీరు మాట్లాడితే ఎట్ట సరిపోయిద్ది? మీరు ఒక్క రాయి పెట్టలేని పోలవరం మీద ఒక్క రాయి పెట్టలేని యదవలు మీరు మాట్లాడితే ఎట్ట సరిపోయిద్ది? అది పనిచేసేవాడు మాట్లాడితే నేను ఈ పని చేశానని చెప్ప చెబుతాడు. మీరు ఏం పని చేయలేదు, మీరు దొంగ జీవోలు, దొంగ వ్యవహారాలు, దొంగ కథలు, దొంగ లెక్కర్లు, దొంగ ఇసుకలు. ఎన్ని రాష్ట్రాలకి ఇసుక ఇసుక అమ్ముకున్నారు మీరు? కర్ణాటక అమ్మారు, తమిళనాడుకి అమ్మారు, కేరళకు కూడా అమ్మారు మీరు ఇసుక, ఇటు తెలంగాణకు అమ్మారు, అస్సాం కూడా అమ్మారు. మీరు అమ్మంది ఎక్కడ? ఏ రాష్ట్రానికి అమ్మలేదు మీరు. ఈ రాష్ట్రాన్ని మొత్తం తాకట్టు పెట్టారు మీరు. రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలు తాకట్టు పెట్టి మీ ఇష్టానుసారం జీవోలు చేశారు, అంతే తప్ప ఏరే ఇంకేమీ లేదు. గుర్తుపెట్టుకోండి మీరు, ఇకనైనా ప్రగల్భాలు మానుకోండి.
అసలేంటి chandrababu naidu గారు దొంగ హామీలు ఇచ్చారు, దొంగ హామీలతో ఆయన అధికారంగా ఎక్కారు. ఈ రోజున చెప్పింది ఒకటే చేసేది ఒకటి అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. అసలు ఆయన చేసేది కూడా ఏం లేదని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఎలా చూడొచ్చండి గాంధీ గారు?
ఆయన దొంగ హామీలు ఇచ్చాడో మంచి హామీలు ఇచ్చాడో గతంలో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. నువ్వు ఐదు సంవత్సరాలు చేసే నువ్వు ఈ రకంగా నూట యాభై ఒక్క సీట్లు నీకు అప్పచెబితే నువ్వు పదకొండు సీట్లు కోల్పోయావు. నువ్వు మరి దొంగ హామీలు ఆయన ఇచ్చాడని నువ్వు అంటే అటు సరిపోయి ఆయన నూట అరవై నాలుగు సీట్లు కట్టబెట్టారు కూటమి ప్రభుత్వానికి. ఆయన దొంగ హామీలు ఇచ్చినా హామీలు నెరవేరుస్తున్నాడు. అది ఎక్కంగానే నెరవేరుస్తాడు. ఎవరైనా అన్నం తినగానే అన్నం అరిగిద్దా? గుర్తుపెట్టుకోండి అయ్యా మీరు. ఏమన్నా మీరు నా మోటి మోటాడుతో చెప్పించుకోబాకండి అయ్యా. మీరంతా చదువుకున్నారు, చదవర్లో జీవోలంటే తెలియనోడిని నేను. మీరు తెలుసుకొని ఇవాళకైనా ఆయన ఎక్కడైనా సరే సంక్షేమ కార్యక్రమాలని చేస్తాడు, అభివృద్ధి కార్యక్రమం చేస్తాడు. రాష్ట్రాన్ని ప్రజలను బాగోగులు, శాంతి భద్రతలు, ఆంధ్ర రాష్ట్రానికి శాంతి భద్రతలు ఆయన ఎక్కంగానే శాంతి భద్రతలు వచ్చినాయి రాష్ట్రానికి. మీరు శాంతి భద్రతలు రాకుండా మీరు మీలో మీరు కొట్టుకొని కూడా ఆయన మీద బురద చల్లుతున్నారు మీరు ఎక్కడైనా సరే. అంతే తప్ప ఆయన శాంతి భద్రతలు క్షీణించే పనే పనులేం ఆయన చేయట్లేదు. ఇవాళకైనా ఆయన ప్రజల గురించి ప్రజల్లో మమేకమయ్యి ప్రజలతోటే పరిపాలన కొనసాగిస్తున్నాడు. అంతేగాని ఆయన ఏడ పర్యటన మీద చెట్లు కొట్టేయట్లేదు, లేకపోతే షాపులు కట్టేయట్లేదు, లేకపోతే పరదాలు కట్టుకోవట్లేదు. బ్రహ్మాండంగా ప్రజల్లో మమేకమై ప్రజల్లోనే తిరుగుతున్నాడు చంద్రబాబు గారు.
ఏంటి అసలు ఏం చెప్తారు సార్ గాంధీ గారు? అసలు మొన్న రీసెంట్గా chandrababu naidu గారు ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో కూడా నైంటీ ఫైవ్ సీఎం అని చూస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అసలు?
అవును చూస్తారు. ఆయన నైంటీ ఫైవ్లో ఏం చెప్పాడు? నేను నిద్రపోను, మిమ్మల్ని నిద్రపోను, నేను రాష్ట్రం అధోగతి పాలలో ఉంది, ఆయన ఉమ్మడి రాష్ట్రం అప్పుల్లో ఉంది, జీతాలు ఇచ్చే పరిస్థితుల్లో లేదు, నేను నిద్రపోను మిమ్మల్ని నిద్రపోయానని ఆ రోజు ఆ రోజునే చెప్పాడు. ఆ రోజు అందరికి జీతాలు ఇచ్చాడు. ఆ రోజు మరి డెవలప్ చేశాడు. తెలంగాణ డెవలప్ ఇరవై ఇరవై ఇజన్ పెట్టాడు, తెలంగాణ డెవలప్ చేశాడు. తెలియట్లేదా మీ కళ్ళు ఏమైనా పోయినాయా, లేకపోతే మీ చెవులు ఏమైనా సీసం పోసుకున్నారా? మరి ఇరవై ఇరవై పెడితే అందరు నవ్వారు. నవ్వితే మరి తెలంగాణ బ్రహ్మాండంగా ఇలా హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు ఏ క్లాస్గా తెలంగాణలో రాబడి మొత్తం హైదరాబాద్దే కదా. ఆయన పెట్టిన హైటెక్ సిటీ ఇంటర్నెట్ ఇమెయిల్ ఇమెయిల్ కదా. మరి ఆయన డెవలప్ చేశాడు. ఆయన అంటానికి వీల్లేదు ఎవడైనా సరే. కడుపు కన్నం తినేవాడు ఎవడైనా సరే chandrababu naidu అనలేడు, ఏ పార్టీ వాడైనా కావచ్చు. ఆయన చేసేది దుష్పరిపాలన చేయట్లేదు, ప్రజా పరిపాలన చేస్తున్నాడు. కాబట్టి చంద్రబాబు నాయుడికి విజయం తెలుసు. ఇప్పుడు నలభై ఏడు పెట్టాడు, కాసుకొని మీ దగ్గర దమ్ముంటే ఎవడైనా అది అభివృద్ధి చెందదు అనేది. మాకైతే ఆంధ్ర రాష్ట్రం నాలుగు సంవత్సరాల్లో అనుకున్నంత డెవలప్ అవ్వకపోవచ్చు, ఒక మాదిరిగా డెవలప్ అయిద్ది. ఆసియా ఖండంలోనే ఒక ఒక నాలుగో దాంట్లోనో ఐదో దాంట్లోనో ఆంధ్ర రాష్ట్రం నిలబడిద్దని నేను గ్యారెంటీగా చంద్రబాబు మీద నమ్మకంతో నేను చెప్పగలుగుతున్నాను.
ఏంటి అసలు ఈ రోజున వైసీపీ వాళ్ళ ఎమ్మెల్యేలు మొత్తం బాగోతాలు బయటపడుతున్న వాళ్ళు ఎన్నో వేల కోట్లు దోచుకునే కూడా ఆరోపణలు ఉన్నాయి.
ఇంకా వైసీపీ
అసలు ఇలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి కానీ ఏ ఏ టు విజయసాయి రెడ్డి కానీ అసలు లండన్ పారిపోతాకి పిటిషన్ వేస్తున్నారు. అసలు ఎలా చూడొచ్చు గాంధీ గారు?
అసలు వాళ్ళు దొంగవారలయ్యా. వాళ్ళు దాచుకున్న డబ్బులు, దోసిన డబ్బులు ఎక్కడ దాచుకోవాలనే ఆలోచనతో వాళ్ళు ఆ లెక్కల కోసం వెళ్తున్నారు. కానీ ఆయన ముఖ్యమంత్రి చేసినప్పుడు బెంగళూరు వెళ్ళేటప్పుడు ఆయన ప్యాలెస్కి ఇప్పుడు ఎన్నిసార్లు వెళ్ళాడు?
పదిసార్లు వెళ్ళాడు. దేనికి వెళ్ళాడు? ఆయన దొంగ డబ్బులు మొత్తం ఆ లెక్కలు తెలుసుకోవడానికి ఎక్కడ దాయాలా, ఏ ఏ స్టేట్లో ఎంత దాయాలా, ఏ దేశంలో ఎంత దాయాలనే ఆలోచనతో పోతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ విజయసాయి రెడ్డి గారు కానీ ప్రజల బాగు కోసం కాదు, ఈ రాష్ట్ర బాగు కోసం వాళ్ళు ఏమి తిరగట్లేదు. గుర్తుపెట్టుకొని మీరు ఒకటే మాట చెబుతున్నా, వాళ్ళు ఎక్కడ దోశారో ఎక్కడ దాచుకోవాలో అనే ఆలోచనతోటి వాళ్ళు ఇతర అడుగుతున్నారు. అయినా వాళ్ళు అడుగుతునే పరిస్థితి, వాళ్ళు ఎంత ఆర్థికంగా ఉండగానే కోర్టునైనా రెండు చేతులు జోడించి అడుక్కుంటున్నారు ఇతర దేశాల పోవాలని ఆడిపోవాలన్నా.
అవును.
నేనున్నా, నేను ఆడికైనా వెళ్తా, నేను ఏ దేశమైనా వెళ్తా, నాకు ఎంబటే ఇచ్చేస్తాను, నేను కోర్టు పోవాల్సిన పని లేదు, నేను అడుక్కోవాల్సిన పని లేదు ఒకడిని. నేను ఆడికైనా వెళ్తా, ఏ దేశమైనా వెళ్తా, నాకు నాకు ఉన్నాయి అన్ని కాగితాలు. మీరు మరి కోర్టులో అడుక్కోవాల్సిన పరిస్థితి, మీ దగ్గర ఎంత డబ్బు ఉంటే ఉంది, నా దగ్గర ఏమీ లేదు, ఏమి లేకపోయినా నేను అడిగే పని లేదు ఒకడిని. మీరు అడుక్కోవాల్సిందే. ఆ కోర్టు దగ్గరికి రెండు చేతులు జోడించి రెండు చేతులు జోల జోల పెట్టి అడుక్కో అడుక్కునే పరిస్థితి దిగజారారు మీరు. మాకే సిగ్గుగా ఉంది. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నిటి కోర్టులు అడుక్కోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చేటప్పటికి రాష్ట్ర ప్రజలకు కూడా సిగ్గుగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకో.
అసలు ఏంటండి గాంధీ గారు, ఈ రోజున అన్నా క్యాంటీన్ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశారు. ఆ స్టార్ట్ చేయడానికి కారణం కూడా chandrababu naidu దానిలో దోచుకోవడానికే వచ్చారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు ఏంటి
అసలు దాంట్లో వీళ్ళకి అసలు ఏమన్నా గణితాలు వచ్చా? అసలు దాంట్లో దోచుకోవడానికి ఏముందయ్యా? ఐదు రూపాయలు ఒక మనిషి భోజనం ఐదు రూపాయలు, దాంట్లో దోచుకోవడానికి దాచుకోవడానికి ఏముందని దోచుకుంటాడు chandrababu naidu? అది పేదలకి ఆయన కడుపు నింపడానికి అన్న క్యాంటీన్లు పెట్టాడు అంతే. ఆ రోజు ఎన్టీ రామారావు పెట్టిన రెండు రూపాయల కిలో పథకం పెడితే ఈయన అన్న క్యాంటీన్ పెట్టాడు. ఆయన ఉన్నన్నాళ్ళు కొనసాగించాడు కదా. మీరు వచ్చినా మూసేశారు అన్న క్యాంటీన్, చిగ్గు చరం లేకుండా. ఇలా మళ్ళీ అన్న క్యాంటీన్లు పెట్టాడు. అన్న క్యాంటీన్ దగ్గర భోజనం చేసేవాళ్ళు చెబుతున్నారు విలేకరులు మొత్తానికి. ఎన్ని తిట్లు తిడుతున్నారు జగన్మోహన్ రెడ్డిని. నువ్వు అన్నం పెట్టలేకపోయావు, పెట్టే మహారాజు పెడుతున్నాడు, ఆయన కడుపు చల్లగా ఉండాలని కోరుకుంటున్నారు జనం అంత ప్రజలందరూ. మరి నిన్న అట్టంటల్లా నువ్వు ఏమీ చేయలేవు, మీ వైసీపీ పార్టీ కూడా ఉండదు, మీ నాయకులంతా ఈ ఇవాళ ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఉండడు, ఈ వైసీపీ పార్టీలో ఎవడో ఒక్క నాయకుడు మిగలడు. చివరికి మీరు భ్రష్టు పట్టిపోయే రోజులు అది దగ్గరలో ఉండి ఎన్నాళ్ళు లేవు, చూస్తూ ఉండండి మీరు. ఇజ నలభై ఏడు చూద్దరు కానీ కొంతమంది చూస్తారు, మీరు అందరు చూడలేకపోయినా, నాలాంటి వాడు నాలాంటి వాడు కూడా చూడలేకపోయినా కొంతమంది మీరు ఇజ నలభై ఏడు చూస్తారు. chandrababu naidu గారు చేసే డెవలప్మెంట్ మొత్తం మీరు సర్వనాశనం చేయడానికి మీరు ఫేకు మాటలన్నీ చెప్పి అక్కడ హత్యలు చేస్తున్నారు, ఇక్కడ అరాచకం చేస్తున్నారని చెప్పి మీరు ఢిల్లీలో ధర్నాలు పెట్టినా కానీ మీ మాటలు ఎవరు నమ్మలేదు. మీరు ఎన్న వినేవాడు కూడా లేడు, మీ మాట మీ మాట చెప్పుకునేవాడు కూడా లేడు.
ఏంటి ఈ రోజున కొన్ని సర్వేల్లో chandrababu naidu గారి పాలన ముప్పై ఈ మూడు నెలలు ఎలా ఉందని పాలన సర్వే వస్తే దానిలో జగన్మోహన్ రెడ్డి అసలు కనుమరుగుపోయి కనుమరుగైపోయాడని చెప్పి కూడా ఉంది వార్తలు. అసలు ఎలా చూడొచ్చండి?
ఇది వాస్తవం. ఆయన ఎవరు చెప్పాడో కానీ కనుమరుగైపోవటమే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ దాచుకున్న డబ్బులు మొత్తం లెక్కలన్నీ అయిపోయాకనే ఆయన ఎటుపోతాడో తెలియదు. ఈ నాయకులు ఎవరుంటారు? అసలు పార్టీ ఉండదు, వైసీపీ పార్టీ ఉండదు. వేరే పార్టీ ఏదైనా పెట్టుకుంటే చెప్పలేం కానీ వైసీపీ పార్టీ అనేది ఉండదు. ఒకవేళ ఉండగానే ఈసారి ఈ పదకొండు సీట్లు కూడా రావు ఆయనకి పోటీ చేయడానికి, పోటీ చేసేవాడు కూడా దొరకడు. ఖచ్చితంగా ఇది వాస్తవంగా చెబుతున్నా నేను.
ఉమ్, అసలు కాంగ్రెస్లో కలిపేస్తారని చెప్పి కూడా వార్తలు ఉన్నాయి అసలు వైసీపీ పార్టీ అనేది.
మా పార్టీలోకి అసలు రానేమో, మా కాంగ్రెస్ పార్టీలోకి ఆయన ఎవరు మా పార్టీలో రావడానికి?
ఉమ్.
మా పార్టీకి ఎన్ని పోటు పొడిచి అసలు ఎన్ని మాటలు మాట్లాడారు సోనియా గాంధీ గారిని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ ఎన్ని తిట్లు తిట్టారు.
అవును అవును.
మా పార్టీలోకి ఆయన ఎందుకు రానిస్తాం?
ఉహు.
మా పార్టీలోకి ఆయన వచ్చే పరిస్థితిలో ఉంటే ఇలా ఉన్న ఓటింగ్ సరళి, ఇలా ఉన్న సానుభూతి కూడా మా పార్టీలో ఎవడు ఉండడేక.
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ కూడా భ్రష్టు పట్టిపోయింది ఆంధ్ర రాష్ట్రంలో.
ఉమ్.
ఈ ఉన్న ఓటింగ్ సరళి కూడా ఉండదు. ఆయన అసలు మా పార్టీలో రావడానికి అర్హుడే కాదు. మా నాయకులు ఉన్నారు పైన, మల్లికార్జున ఖర్గే గారు ఉన్నారు, సోనియా గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు. వాళ్ళు బ్రహ్మాండమైన నిర్ణయం తీసుకుంటారు. ఈయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మా పార్టీలో అడుగు పెట్టనీరు, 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 పెట్టనీరు.